Hi friends, welcome to Delhi Cars Vijayawada. మేము ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకొచ్చిస్తుంటాము. అలాగే లోకల్ వెహికల్స్ కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెట్టి సేల్ చేస్తుంటాము. ఈ రోజు మన దగ్గర సేల్కున్న వెహికల్ వచ్చేసరికి volkswagen Taigun అండి. రెండు వేల ఇరవై రెండు మోడల్, హైలైన్ వేరియంట్. వెహికల్ చూసుకున్నట్లయితే అరవై వేలు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. Hundred percent non accidental and non flood vehicle అండి. వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు బంపర్ నుంచి ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పార్ట్ కూడా మనకి రీప్లేస్ అయితే జరగలేదు. అలాగే రీపెయింట్ కూడా జరగలేదు. గ్లాస్ టు గ్లాస్ ప్రతి గ్లాస్ కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయి. ఏది కూడా మనకి రీప్లేస్ అయితే జరగలేదు. వెహికల్ అయితే ఫుల్గా ఇన్స్పెక్షన్ చేసి చూపిస్తాను పార్ట్ టు పార్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇన్సూరెన్స్ అయితే మనకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇంకొక వన్ ఇయర్ వరకు థర్డ్ పార్టీ అయితే ఉంది. కాంప్రహెన్సివ్ అయితే ఎక్స్పైర్ అయింది. షోరూమ్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తారు కదా, టూ ఇయర్స్ కాంప్రహెన్సివ్ అయిపోయింది, వన్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంది. వెహికల్ బంపర్ చూసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. ఎలాంటి డెంట్స్ కూడా లేవు చూసుకున్నట్లయితే. వెహికల్ హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఇచ్చిన హెడ్ లైట్స్తో ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి చూసుకున్నట్లయితే. అలాగే ఫాగ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి వర్కింగ్ కండిషన్ అనే ఉందండి. అలాగే బానెట్ కూడా చూసుకోవచ్చు, మనకి ఎలాంటి డెంట్స్ కానీ డ్యామేజ్ కానీ లేవు. ఒక్క ఇక్కడ మాత్రం చిన్న డెంట్ ఒకటి ఉంది, ఇది కూడా మే పెద్దగా ఏం కనిపించడం లేదు, ఏదో లైట్గా పర్టికులర్గా దాన్ని చూస్తేనే తెలుస్తుంది. అలాగే గ్లాస్ కూడా చూసుకోవచ్చు మీరు, కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే ఇది కంప్లీట్ లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. వెహికల్లో ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. చూసుకున్నట్లయితే క్లియర్గా కనిపిస్తుంది వెహికల్ మొత్తం చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు కస్టమరు. అలాగే ఫెండర్ ఫెండర్ చూసుకోవచ్చు, ఎలాంటి డెంట్స్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే ఫ్రంట్ టైర్ చూసుకోవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ అయితే ఉంది. నాలుగు ఐదు టైర్లు కూడా ఈవెన్ స్టెప్నీతో సహా మనకి కంపెనీ టైర్స్తోనే ఉన్నాయి. మనకి ఎలాంటి చేంజెస్ అయితే జరగలేదు. వెహికల్ సస్పెన్షన్ కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ కానీ లీకేజ్ కానీ లేవు చూసుకున్నట్లయితే. అలాగే లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ చూసుకోవచ్చు, ఎలాంటి డెంట్స్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే గ్లాస్ కూడా చూపిస్తాను మీకు, కంపెనీ చేసిన గ్లాస్తోనే ఉంది. అలాగే బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, మనకి ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. వెహికల్ అలైన్మెంట్లో కూడా పార్ట్ టు పార్ట్ అలైన్మెంట్ కూడా మనకి ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే జరగలేదు చూసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ గ్యాప్స్ అయితే లేవు చూసుకున్నట్లయితే. వెహికల్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ సీట్స్, అలాగే డాష్ బోర్డ్ కానీ స్టీరింగ్ కానీ ఎలాంటి డ్యామేజ్ లేవండి ఎక్కడ కూడా. అలాగే రేర్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే left side rear rear door చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. ఇక్కడ చిన్న స్క్రాచెస్ పడ్డాయి, అవి రబ్బింగ్ పాలిష్లో కవర్ అయిపోతాయి. అలాగే గ్లా గ్లాసెస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉన్నాయండి ప్రతి గ్లాసు కూడా.
అలాగే మీరు డోర్ ఒక బాడీ లైనింగ్ చూసుకోవచ్చు. డోర్ల బార్డర్స్ ఎక్కడ కూడా మనకి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా మనకి ఎలాంటి పార్ట్ రీప్లేస్ చేయడం కానీ ఏం లేదండి. వెహికల్ క్వార్టర్ ప్యానల్ చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ చూసుకోవచ్చు, మనకి ఎలాంటి డెంట్స్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే రేర్ టైర్ చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్. ఇది కూడా మనకు ఒక fifty forty forty fifty percent వరకు టైర్ అయితే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్తోనే ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు. మనకి ఎలాంటి లీకేజెస్ లేవండి. జస్ట్ ఇప్పుడే వాష్ చేసి పెట్టారు వెహికల్ అయితే. షోరూంలో సర్వీస్కి అయితే ఇచ్చారు. ఇప్పుడు షోరూమ్ దగ్గర తీస్తున్న వీడియోని కూడా. వెహికల్ చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్ రేర్ సైడ్ వ్యూ అండి. రేర్ వ్యూ వెహికల్లో మనకి బంపర్ కానీ ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అయితే లేవు. టైల్ లైట్ మాత్రం ఇక్కడ ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది వెహికల్ మొత్తంలో. ఇది ఒకటే మే డ్యామేజ్, ఇంకా మేజర్గా ఎలాంటి కంప్లైంట్ లేదు వెహికల్లో. చూసుకున్నట్లయితే గ్లాస్ కూడా మనకి కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉంది, ట్వంటీ టూ మోడల్. అలాగే డిక్కీ కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేవు. డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి చూసుకోవచ్చు, ఎక్కడ కూడా మనకి బాడీ లైనింగ్ కానీ ఎక్కడ పేస్టింగ్ కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. ప్రతి పార్ట్ కూడా కంపెనీ ఇచ్చిన పార్ట్తోనే ఉంది. ఎలాంటి టచ్అప్ కూడా జరగలేదు వెహికల్లో. చాలా ఒరిజినల్గా ఉంది వెహికల్. స్టెప్నీ చూసుకోవచ్చు, స్పేర్ వీలు మనకి ఇదైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ టైర్గా అయితే ఉంది. అసలు యూజ్ చేసినట్టే లేదు టైర్ని అయితే చూసుకున్నట్లయితే. అలాగే ఇది మనకి complete left side right side view అండి. కంప్లీట్గా రైట్ సైడ్ వ్యూ, వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. ఇక్కడ క్వార్టర్ ప్యానల్లో చిన్న సొట్ట అయితే పడింది, డెంట్, అది పెద్ద ఇష్యూ కాదు. చూసుకున్నట్లయితే ఎలాంటి టచ్అప్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. అలాగే రేర్ డైర్ చూసు డోర్ చూసుకోవచ్చు, రైట్ సైడ్ రేర్ డోరు. అలాగే ఫ్రంట్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. గ్లాస్ టు గ్లాస్ ప్రతి గ్లాసు చూపిస్తాను మీకు. చూసుకున్నట్లయితే ప్రతి గ్లాసు కూడా మనకి కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, మనకి ఎక్కడా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ డ్యామేజెస్ కానీ లాక్స్ ఓపెన్ చేయడం కానీ ఎలాంటి రిపేర్ జరగడం కానీ లేదండి. Hundred percent non accidental and non flood vehicle. చూసుకున్నట్లయితే సీలింగ్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డస్టీగా కానీ డ్యామేజ్ కానీ లేవు ఎక్కడా కూడా మనకి. అలాగే ఫ్రంట్ డ్రైవర్ డోర్ కూడా చూసుకోవచ్చు, మనకి ఎక్కడ కూడా లాక్స్ ఓపెన్ అవ్వడం కానీ రస్ట్ పట్టడం కానీ వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి. హండ్రెడ్కి two percent two hundred percent genuine vehicle. చూసుకున్నట్లయితే మీకు ఇంటీరియర్లో కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ డస్ట్ పట్టడం కానీ ఎలాంటిది లేదండి, ఎలాంటి ఇష్యూ లేదు వెహికల్లో. చూసుకున్నట్లయితే మీకు ఇంజిన్ స్టార్ట్ చేసి ప్రైస్ అయితే చెప్తాను, ఇంజిన్ చూపించి చివరి వరకు చూడండి.
వెహికల్ చూసుకున్నట్టయితే సింగిల్ సెల్ఫ్లో మనకి క్విక్గా స్టార్ట్ అవుతుందండి వెహికల్ అయితే. అయితే బ్యాటరీ అయితే కొంచెం వీక్ ఉంది, కస్టమర్ రీప్లేస్ చేస్తానన్నారు. మనకి ఆడియో సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మనకి వర్కింగ్ కండిషన్లోనే ఉందండి. ప్రతి ఒక్కటి వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి. మీకు పవర్ విండోస్ కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కటి వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు, వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయండి. ఇప్పుడు సర్వీస్కి ఇవ్వడానికి కారణం ఈ ఈ left side co passenger window అయితే దిగట్లేదు. ఇదే ఇది ఇది సర్వీస్ చేయించడానికే తీసుకొచ్చారు కస్టమర్ అయితే. దీంతోపాటు మనకి బ్యాటరీ కూడా రీప్లేస్ చేస్తున్నానని చెప్పారు కస్టమరు. అలాగే జనరల్ సర్వీస్ కూడా చేపిస్తున్నారు. మీకు ఇంజిన్ చూపించి అయితే ప్రైస్ చెప్తాను. ఇంజిన్ చూసుకోవచ్చు, మనకి ఎలాంటి నాయిస్ కానీ ఎక్సెస్ వైబ్రేషన్ కానీ లేదు. అలాగే మౌంట్లు కానీ మనకి ప్రతి ఒక్కటి కూడా చాలా చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కూడా మనకి ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే లేవు. అలాగే బానెట్ కూడా చూసుకోవచ్చు, మనకి కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్తోనే ఉంది. మనకి ఎలాంటి లాక్స్ ఓపెన్ చేయడం కానీ ఎక్కడా కూడా ఎలాంటిది లేదండి. అలాగే వెహికల్ ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే మనకి ఇంకా వన్ ఇయర్ వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కాంప్రహెన్సివ్ అయితే ఎక్స్పైర్ అయింది. అలాగే వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే పన్నెండు లక్షలు అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫైనల్ అండి, పెద్దగా నెగోషియేట్ చేయడానికి అయితే ఏం లేదు. ఏదంటే స్లై స్లైట్లీ నెగోషియబుల్, ఏదన్నా కొంచెం అటు ఇటుగా చూసిస్తారు. పెద్దగా అయితే బార్గెన్ చేయడానికి ఛాన్స్ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ అవ్వండి. Thank you.